హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మనం ఎంతో టేస్టీగా గోబీ మంచూరియా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక హాఫ్ కిలో క్యాబేజీ, ఒక హాఫ్ కిలో క్యారెట్ తీసుకోండి. ఇవి మొత్తాన్ని బాగా తురుము పెట్టుకోవాలండి. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా తురుముకొని దాంట్లో ఉన్న రసం మొత్తం మనం పిండేయాలండి, తీసేయాలండి. చెమ్మ అనేది లేకుండా క్లాత్లో అయినా వేసుకొని గట్టిగా పిండి వేసేయచ్చు. ఇప్పుడు ఇలా వాటర్ మొత్తం తీసేసిన తర్వాత ఇప్పుడు ఒక చిన్న సైజు ఆలు కూడా ఉడకబెట్టుకొని కలుపుకోవాలండి. చాలా మెత్తగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొత్తిమీర తరుగు, అదేవిధంగా కొంచెం సాల్టు, అదేవిధంగా రుచికి సరిపోయేంత కారం, కొంచెం ఒక హాఫ్ కప్పు వరకు కార్న్ఫ్లోర్, హాఫ్ కప్పు మైదా వేసుకొని మెత్త ముద్దగా చేసుకోవాలండి. మనకు వాటర్ అనేది అస్సలు పడదండి, ఎంత మంచిగా, ఎందుకంటే ఆలు వేసాం కాబట్టి చాలా మంచిగా వస్తుందండి. ఈ విధంగా మెత్తగా కలుపుకున్న తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా బాల్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మొత్తం చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ వేసుకొని వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టద్దు. ఇలా మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను చూపించాను. ఇప్పుడు ఇలా డీప్ ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మరొక బాండి పెట్టుకొని దీంట్లోకి సన్నగా తరుక్కున్న అల్లం వెల్లుల్లి తరుగు, అదేవిధంగా ఉల్లిపాయ తరుగు, టమోటా తరుగు, అదేవిధంగా రెండు పచ్చిమిర్చి కూడా వేసుకొని కొంచెం జీలకర్ర పౌడర్, బ్లాక్ పెప్పర్ పౌడర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపు ఇప్పుడు కొంచెం కార్న్ఫ్లోర్ కలుపుకున్న వాటర్ కూడా వేసుకోవాలి. అదేవిధంగా tomato sauce, soya sauce, green chilli sauce, మీకు ఇష్టమైనటివి వెనిగరు అవన్నీ వేసుకొని ఒకసారి బాగా ఉడకనివ్వాలండి. ఇలా ఉడికిపోయిన తర్వాత మనం టూ మినిట్స్ ఉడికించిన తర్వాత ఇప్పుడు గోబీ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలండి. అంతేనండి. మరి మన